ఈ నీళ్ళలో దిగాను కదా, ఎంత చల్లగా ఉన్నాయంటే నీళ్ళు. ఆ నాలుగో మెట్టు దిగేటప్పటికి నాకు ఊపిరి తిప్పుకోవడానికి కష్టమవుతుంది, అంత చల్లగా ఉన్నాయి. నేను ఆరోగ్యవంతుడిని, వయసులో ఉన్నాను, నాకే ఇందులో దిగితే చాలా ఇబ్బందిగా ఉంది కదా. కొంచెం వయసు పెరిగి బీపీనో షుగరో ఇలాంటి ఏమైనా రోగాలు వస్తే ఇలా చల్లనీళ్ళు దిగినప్పుడు హార్ట్ అటాక్ వచ్చినా వస్తుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, చాలామంది వయసులో ఉన్నప్పుడు బాప్తీసం తీసుకునే అవకాశం ఉన్నప్పుడు తీసుకోకుండా హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ఆ బెడ్ మీద అడుగుతారు, అన్న నా బాప్తీసం కావాలని. అస్సలు సాధ్యం కాదు, నాకే ఇంతగా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు నార్మల్ అవుతుంది బాడీ అనేది. మొత్తుకుంటాం, బాప్తీసం తీసుకోండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముకోండి, మొత్తుకుంటాం. ఇప్పుడల్లా ఏం చేస్తారు, మాకు కాదు మాకు కాదు బాప్తీసం అనేది, ఇంకా జీవితం చాలా ఉందనుకుంటారు. అకస్మాత్తుగా హాస్పిటల్లో పడతారు, రోగం రూపంలోనో యాక్సిడెంట్ రూపంలోనో అకస్మాత్తుగా పడతాం. అప్పుడు బాప్తీసం కావాలంటే నీళ్ళలో దిగడం సాధ్యమా? సాధ్యం కాదు. ఒకవేళ వాళ్ళు బాప్తీసం తీసుకుంటానా సరే పక్కన వాళ్ళు నివారిస్తారు, నీకైనా బుద్ధి ఉందా లేదా, నీళ్ళలో దింపుతావు అని. చాలా అంతెందుకు, మా చెల్లెలు బాప్తీసం తీసుకునేటప్పుడు నేను బలవంతంగా తీసుకుని వెళ్ళాను బాప్తీసం దగ్గరికి. మా నాన్న ఒక ఇరవై కిలోమీటర్లు తీసుకుని వెళ్ళాం. ఇరవై కిలోమీటర్లు తిడుతున్నాను నన్ను, నీకైనా బుద్ధి ఉందా లేదా, ఆరోగ్యం బాగాలేకపోతే బాప్తీసం ఏంటి, ఆమెకైతే పని చేయటంలో తల పని చేయడం, నీకైనా తల పని చేయట్లేదని భయంకరంగా మాట్లాడాడు మా నాన్న. అయినా బలవంతంగా తీసుకుని వెళ్ళి బాప్తీసం ఇచ్చారు మా చెల్లికి. బాప్తీసం తీసుకుని ఒక నెలకు చనిపోయింది. ఇది నేను ఎందుకు చెప్పాను అంటే, యేసు ప్రభువుని నమ్మడం అంటే చర్చికి వచ్చి వెళ్ళడం కాదు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది. నమ్మి బాప్తీసం పొందినవాడు నమ్మాలి, వెంటనే ఏం జరగాలి, దానికి బాప్తీసం జరగాలి. నమ్మాలి, వెంటనే ఏం జరగాలి, బాప్తీసం జరగాలి. రెండు వెంట వెంటనే జరిగేటువంటి కార్యక్రమాలు. కానీ ఈరోజు చర్చిలో చాలా మంది చర్చికి వచ్చి వెళ్తున్నారు తప్ప బాప్తీసాన్ని చాలా నిదానం అనుకుంటున్నారు. యేసు ప్రభువుని నమ్మడం అంటేనే బాప్తీసం తీసుకోవడం. ఏమి నమ్మాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు నా పాపాల కోసం ప్రాణం పెట్టాడు, ఆయన శిలువలో రక్తం కార్చాడు, ఆయన శిలువ త్యాగం నా కోసమే, నేను చేసిన పాపానికి ఆయన శిలువలో బలయ్యాడు అని నమ్మి ఈ నీళ్ళని ఆయన రక్తంగా భావించి ఆయన రక్తంలో నన్ను నేను కడుక్కుంటున్నాను, నా పాపాలు తీసివేసుకుంటున్నాను అని ఈ నీళ్ళలో దిగి పైకి రావడం ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించాము అని అర్థం. మనం స్కూల్కి ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా స్కూల్లో పేరు లేకపోతే మన సర్టిఫికేట్ ఎవరు ఇస్తారు?
మనం స్కూల్కి ఎన్ని సంవత్సరాలు వెళ్ళి అందులో పేరు లేకపోతే సర్టిఫికేట్ ఇస్తారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి పేరు నమోదు చేసుకుంటున్నాము అంటే ఈ నీళ్ళలో దిగి పాపాలు ఒప్పుకొని నా ప్రభువైన యేసుక్రీస్తు వారు నా కోసం ప్రాణం పెట్టాడని ఇంత సంఘం ఎదురుగా సాక్ష్యం ఇచ్చేదాన్నే బాప్తిసం అని అంటాము. ఈ బాప్తిసం తీసుకున్నప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం అంగీకరించాలని అర్థం. చాలా మంది యేసు ప్రభుకి అభిమానులు తయారవుతున్నారు, ఈ మధ్య ప్రేక్షకులు తయారవుతున్నారు. మాకు కూడా యేసు ప్రభు అంటే ఇష్టమే. సారీ, అలాంటి ఇష్టాలు పనికిరావు. నేను యేసు ప్రభువుని నమ్ముతున్నాను అంటే ఇలా నీళ్ళలో సాక్ష్యం ఇవ్వాలి. ఈ బాప్తిసం తీసుకునే వయసు ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు దీన్ని నిర్లక్ష్యం చేసి రేపు మనం మంచం మీద పడినప్పుడు, శరీరం సహకరించినప్పుడు అప్పుడు ఇలాంటి సాహసం చేయడం అన్నది సాధ్యం కాదు, మంచి పని కాదు అది. ఇప్పుడే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చేలా బాప్తిసం తీసుకోవడం ద్వారా ఈ రోజే మనకు మొత్తం అంతా తెలుసని అర్థం కాదు. ఈ రోజు మనకి ఏం అర్థం కావాలి అంటే, నేను పాపిని, ప్రభువైన యేసుక్రీస్తు వారు నా కోసం ప్రాణం పెట్టాడు, ఇది మాత్రం అర్థమైతే చాలు. ఉదయాన్నే నీలావతమ్మని అడిగాను, ఏమ్మా నువ్వు బాప్తీసం ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు అని అడిగాను. ఎందుకంటే పోయిన పోయిన ఆదివారం అడిగింది, అన్నా నేను బాప్తీసం తీసుకుంటాను అంది. అప్పుడు సర్లేమ్మా వచ్చే ఆదివారం బట్టలు తీసుకుంటాను బాప్తీసం ఇస్తా అని చెప్పాను. అప్పుడు శాలిని అంది, ఎందుకు బాప్తీసం తీసుకోవాలనుకుంటుందో అడుగు అని అడిగింది. ఉదయాన్నే అడిగాను, ఏమ్మా ఎందుకు తీసుకోవాలనుకుంటున్నా, ఏమైనా రోగాల కోసం సమస్యల కోసం అంటే ఆవిడంది, కాదు నాయనా నేను దేవుని బిడ్డగా మారాలనుకుంటున్నాను అంది. చాలు, ఈ అవగాహన చాలు. నేను దేవుని బిడ్డగా మారాలనుకుంటున్నా, ఈ అవగాహన చాలు. రేపటి నుంచి మనం ప్రతి ఆదివారం మందిరానికి వస్తుంటే ఒక్కో విషయం ఒక్కో విషయం ఒక్కో విషయం మనకు తెలుస్తుంది. స్కూల్లో పేరు రాయించిన రోజు మనకు మొత్తం అన్ని విషయాలు వస్తాయా? పేరు రాయించాం, కొత్త పలక బలపం తీయిస్తాం, ఆ రోజు నుంచి ఒక్కో అక్షరాన్ని దిద్ది దిద్ది వాడు ప్రయోజకుడు అవుతాడు, అన్ని విషయాలు తెలుస్తాయి కదా. మనకు అన్ని విషయాలు తెలుసు కదా బాప్తిసం తీసుకుంటున్నది. మనకు తెలియాల్సింది ఒకే ఒక విషయం, అదేంటంటే నా కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టాడు, నేను పాపిని, ఆయన రక్తంలో కడగబడితే నా పాపాల నుంచి విమోచించబడతాను, ఆయన్ను అంగీకరించకుండా చస్తే నరకానికి వెళ్తాను అనేది అర్థమైతే చాలు. ఇంతవరకు మనం ఏం చెప్పుకున్నామంటే, ఎవరి ఇండ్ల మీద అయితే ఆ గొర్రెపిల్ల రక్తం ఉందో, పస్కా పశువు ఆ గొర్రెపిల్ల రక్తం ఉందో ఆ ఇంటిలో ఉన్న వ్యక్తి తప్పించబడ్డాడు, ఆ సంహారపు దూత దాటిపోతూ వచ్చింది. ఎవరి ఇంటి మీద అయితే ఆ రక్తపు గుర్తు లేదో వాళ్ళు చనిపోతూ వచ్చారు కదా. ప్రభువైన యేసుక్రీస్తు వారు పస్కా పశువు మన కోసం వధించబడ్డాడు. నా జీవితం మీద ఆయన రక్తం ఉంది అంటే ఈ నీళ్ళని ఆయన రక్తంగా భావించి ఇందులో నేను బాప్తీసం తీసుకోవడం ద్వారా ఆయన రక్తాన్ని నా మీద నేను పూసుకుంటున్నాను, కాబట్టి దేవుని ఉగ్రత నుంచి నేను తప్పించబడతాను. నా కోసం ఆయన బలి అయ్యాడు, ఆయన రక్తాన్ని నా మీద పూసుకుంటున్నాను, అది బాప్తీసం అంటే. ఏమ్మా నీలావతమ్మా ఇలా రా, ఇక్కడికి ఇక్కడికి రా, నువ్వు ఎంత మునిగితే నీకు అంత వచ్చేసాయి.
నేను పట్టుకోను, నేను పట్టుకోను.
కిందికి దుంగాలా?
ఒక్కటే ఒక్క మెట్టు ఉంది. ఓకే ఓకే, చూడండి ఎంత వణికిపోతుందో. కాబట్టి ఈ ఈ ఈ తరుణం పోగొట్టుకోకండి, మరలా మరలా ఇది రాదు. ఎలాంటి ఆరోగ్య పరిస్థితి వస్తుందో తెలియదు. కాబట్టి ఏమ్మా ఒక చిన్న ప్రార్థన చేయి. యేసు ప్రభు నా పాపాలు క్షమించనైనా నా బాప్తీసాన్ని అంగీకరించు, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నేను ప్రార్థన చేసి నీ బాప్తీసం ఇస్తాను. అందరు కళ్ళు మూసుకోండి.
యేసు ప్రభా, నా తండ్రి, నా పాపాలు క్షమించి నీ రక్తం నన్ను కడుగు తండ్రి. నా పాపాలు క్షమించు నాయన. నీ యేసు ప్రభు నామానికి నా వందనాలు తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రేమలేని తండ్రి, పరిశుద్ధుడు అయిన నాయన, నీలావతమ్మని ఆశ్చర్యకరంగా మీ మందిరాన్ని తీసుకుని వచ్చారు. నా తండ్రి, తనకై తానే నేను దేవుని బిడ్డగా మారాలి అన్నటువంటి ఆలోచన తనకు మీరు రప్పించినందుకే మీకు వందనాలు. నా తండ్రి, ఆవిడ ప్రార్థన అంగీకరించండి, ఆవిడ గతకాల పాపములు క్షమించండి నాయన, ఈ బాప్తీసు కార్యక్రమాన్ని అంగీకరించండి, తనకి పరిశుద్ధాత్మదేవుని అనుగ్రహించండి నాయన, తన పేరును జీవగ్రంథంలో లిఖించమని నాయన ఈ బాప్తీసం అంగీకరించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. నీలావతమ్మ, ఇప్పుడు నువ్వు బాప్తీసం తీసుకుంటున్నావు కదా, ఇక మీదటి నుంచి ఇంతకు ముందు నువ్వు ఎలాగైతే బ్రతికావో అలా బ్రతికేదానికి వీలు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు మాట్లాడే ప్రతి మాట కానీ, నువ్వు చేసే ప్రతి పని కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మహిమకరంగా ఉండాలి కానీ ఆయన అవమానించేటట్టుగా ఉండకూడదు. ఇంతకుముందు నువ్వు ఏదైనా చేసి ఉంటే నీలావతమ్మ ఎలాంటిది కాబట్టి అలా చేసింది అనేవాళ్ళు. ఇక మీద నువ్వు ఏదైనా తప్పు చేస్తే యేసు ప్రభు నమ్ముకుని కూడా ఎలా చేస్తున్నావేంటి అని అంటారు. కాబట్టి యేసు ప్రభుకి అవమానకరంగా మనం బ్రతకూడదు. ఏమ్మా, చావైనా బ్రతికైనా రోగమైనా కష్టమైనా నష్టమైనా ఏదైనా సరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నీ కట్టె రాలేంత వరకు ఏమ్మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కోసమే బ్రతకాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా?
ఉమ్,
ఇప్పుడు నీకు ఇస్తున్న బాప్తీసం అనేది తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని నామంలో ఇస్తున్నాను.
ఉమ్,
ఇక మీదటి నుంచి పూర్తి విషయాలన్నీ తెలుస్తాయి. ఏమ్మా, ఈ బాప్తీసంలో నీ పాపాలన్నీ ప్రభు అయిన యేసు ఈ చేయి నాకు ఇచ్చే ఈసా వంగు.
ఉమ్, ఉమ్.
ప్రేమలిగిన తండ్రి, పరిశుద్ధుడైన నాయన, నీలావతమ్మ బాప్తీసాన్ని అంగీకరించండి. తన పాపాలన్నీ మీరు ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడిగి వేసినందుకే మీకు వందనాలు తెలియజేస్తాను. తన మీరు పరిశుద్ధాత్మని అనుగ్రహించండి. ఇక మీదట నూతన సృష్టిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో కడగబడిన వ్యక్తిగా మీకు మహిమకరంగా బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని ఈ బాప్తీస కార్యక్రమాన్ని దీవించి ఆశీర్వదించండి. ఇంకను అనేక మంది బాప్తీసం లేకుండా ఉంటున్నారు నాయన. వారి రక్షణాన్ని వారి రక్షణని నిర్లక్ష్యం చేయకుండా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం వారు త్వరపడినట్లుగా సహాయం చేయమని నా తండ్రి ఈ బిడ్డను మీ జీవగ్రంథంలో పేరు లిఖించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఒక జింక మైదానంలో, పచ్చిక మైదానంలో లేదా అడవిలో మేస్తూ ఉంది. దానికోసం పొంచి ఉన్నటువంటి ఒక సింహం ఒక్కసారిగా దాని మీద దాడి చేసి దానిని తన పంజాతో బంధించి దాని మెడని నోట కరుచుకుందనుకోండి. ఈ జింక విడిపించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు ఉంటే అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అయితే పట్టుకుంది సింహం కదా. సింహం నోటికి చిక్కినటువంటి జింక తప్పించుకోగలదా? అయితే జింక నేను సింహానికి దొరికాను, ఇక నేను చనిపోతాను అని తన ప్రయత్నాన్ని విరమించుకుంటుందా? అలా చిక్కుకుపోయినటువంటి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నటువంటి ఆ జింక ఏదైనా చిన్న అవకాశం వస్తుందేమో, సింహం ఏమాత్రం నిర్లక్ష్యం చూపించినా ఇక నాకు దొరికింది కదా ఎక్కడికి వెళ్తుందిలే అనేటట్టుగా సింహం తన బలాన్ని ఏమాత్రం తగ్గించినా, ఒక చిన్న అవకాశం వచ్చినా దానికి దొరికినట్టే నటించి ఆ జింక ఏదైనా అవకాశం రాగానే ఒక్కసారిగా విడిపించబడి దీనికి దొరకకుండా తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి పరిగెత్తదా? మనం బాప్తిస్మం తీసుకుంటున్నాము అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తానికి సాదృశ్యమైన ఆ నీళ్ళల్లో దిగి అందులో ముంచబడి పైకి రావడం ద్వారా మన పాత జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తంలో విడిచిపెడుతున్నాం, నూతన సృష్టిగా చేయబడుతున్నాం అనేటువంటి బాప్తిసాన్ని తీసుకోవడం అంటే అర్థం ఏంటి అంటే, మన గతకాల పాపాలు మనల్ని బంధించాయి. ఎలాగైతే సింహం తన పంజాతో ఆ జింకను బంధించిందో, మన గతకాల పాపాలు మన దోషాలను బట్టి మనం పాపానికి బందీలం అయిపోయాం, మరణపు నోట్లోనికి వెళ్ళిపోయాం. మన అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా అని వ్రాయబడింది కదా. మన అపరాధముల చేతను పాపముల చేతను మనం చచ్చిన వారమై ఉండగా, అలా మన గతకాల పాపాలను బట్టి, దోషాలను బట్టి, అతిక్రమాలను బట్టి పాపానికి బానిసలమై అపవాది పంజాలో ఇరుక్కుపోయి మరణపు టంచుల్లో ఉన్నటువంటి మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిలువ త్యాగం ద్వారా మనల్ని ఆ మరణపు టంచుల్లో నుంచి, అపవాది అధికారంలో నుంచి, మన గతకాల పాప భారం నుంచి మనల్ని విడిపించాడు అని అర్థం కదా మనం బాప్తీసం తీసుకుంటున్నాము అంటే. ఒక్కసారి ఆ సింహం పంజాలో నుంచి, నోట్లో నుంచి తప్పించుకున్నటువంటి జింక ఆ దరిదాపుల్లో కనిపిస్తుందా? దానికి దొరుకుతుందా? ఎంత వేగంగా పరిగెడుతుందంటే దాని శక్తికి మించి పరిగెడుతుంది. కారణం ఏంటంటే ఆ సింహం కూడా వదిలిపెట్టదు, మరలా తరుముతుంది. కాబట్టి సింహానికి దొరకకుండా ఒకసారి దాని నోట్లోకి వెళ్ళినటువంటి అది తన శక్తికి మించి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆ రక్తాలు కార్చుకుంటూ ఆ చిరిగిపోయినటువంటి చర్మంతో తన శక్తికి మించి పరిగెడతారు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి. అలాగే మనం చేసిన ప్రతి పాపం ఎంత నీచమైందో, మన గతకాల చరిత్ర ఎంత అసహ్యమైందో, ఆ పాపపు తాలూకు నీసు వాసనని, ఆ దోషాల తాలూకు ఆ దుర్వాసనని, ఆ గాయాలని మన ఆత్మ నిత్యము పానం చేస్తుంది కాదా? మన మనస్సాక్షి ఆ దుర్గంధాన్ని, పాపపు దుర్గంధాన్ని భరించలేకపోతుంది, నిజం కాదా? మనం గతంలో చేసిన పాపాలను బట్టి ఇప్పుడు మన అంతరంగంలో సిగ్గుపడుతున్నాం, నిజం కాదా? అలాంటి మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు మన మనస్సాక్షిని నిర్మలపరిచి మన గతకాల పాపాలని తన రక్తంలో కడగడం ద్వారా బాప్తిసం రూపంలో మనల్ని నూతన సృష్టిగా చేసినప్పుడు, అంటే మన గతకాల పాపాల నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విడిపించినప్పుడు మనం పరిగెత్తాలి కదా ఆ జింకలాగా, శక్తికి మించి పరిగెత్తాలి కదా ఆ జింకలాగా. దీనినే అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు గతంలో మీ అవయవాల్ని దుర్నీతి సాధనాలుగా ఉపయోగించారు, పాపపు సాధనాలుగా, పరికరాలుగా ఉపయోగించారు. నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలోనికి రాకముందు, బాప్తిసానికి ముందు ఈ శరీరంతో అనేకమైన పాపాలను చేశాను. నా అవయవాల్ని దుర్నీతి సాధనాలుగా ఉపయోగించాను. నా ప్రతి ఆలోచన, ప్రతి చేష్ట, ప్రతి నడవడి పాపం కోసమే నేను ప్రయాసపడ్డాను. అయితే బాప్తిసం తర్వాత ఇదే శరీరాన్ని, ఇవే అవయవాల్ని నీతి సాధనాలుగా ఉపయోగించమని అపోస్తలుడైన పౌలు చెప్తాడు. గతంలో మనం సాతాను అధికారంలో ఉన్నప్పుడు, పాపాలకు లోనై ఉన్నప్పుడు ఈ శరీరాన్ని, అవయవాల్ని దుర్నీతి సాధనాలుగా ఉపయోగించాం. ప్రభువైన యేసుక్రీస్తు వారిలో రక్షణ పొందిన తర్వాత, బాప్తిసం తర్వాత ఇదే శరీరాన్ని నీతి సాధనాలుగా, నీతి పరికరాలుగా ఈ అవయవాల్ని, ఈ శరీరాన్ని ఉపయోగించాలి, ఉపయోగించండి అని అపోస్తలుడైన పౌలు చెప్పాడు. గతంలో పాపాన్ని చేయడానికి ఎంత అంకిత భావంతో పనిచేశాడు, ఎంత ప్రయాసపడ్డాడు, పాపం కోసం పరుగులెత్తాడు. అలాగే బాప్తిసం తర్వాత నీతి కోసం, దేవుని రాజ్యం కోసం, దేవుణ్ణి మహింపరచడం కోసం, మనల్ని ఈ పాప బంధకాల్లో నుంచి, మరణపు టంచుల్లో నుంచి, దేవుని ఉగ్రత నుంచి తప్పించేదానికోసం మన కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగాన్ని గౌరవించేదానికి మన శరీరాన్ని, మన అవయవాల్ని నీతి సాధనాలుగా ఉపయోగించే విషయంలో ప్రయాసపడాలా వద్దా? ప్రయాసపడాలి. కానీ ఎంతమందిని బాప్తిసం తర్వాత నీతి కోసం, దేవుని రాజ్యం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగాన్ని ప్రతి విషయంలో గౌరవించడానికి ప్రయాసపడుతున్నాం అన్నది ప్రశ్న. అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు పైనుండి పుట్టినవారు కనుక, బాప్తిసము అంటే పైనుండి పుట్టడము, పైనుండి అంటే దేవుని బీజము ద్వారా పుట్టడము. మన మొదటి జన్మ ఎలా జరిగింది అంటే మన తండ్రి బీజం ద్వారా జరిగింది. ఇది భూ సంబంధమైనటువంటి పుట్టుక. దీంతో బాప్తిస్మాన్ని పోలుస్తూ ఈ రెండవ జన్మ, ఈ రెండవ పుట్టుక అంటే బాప్తిసం అన్నది మీరు పైనుండి పుట్టినవారు కనుక, అంటే దేవుని బీజం మీలో ఉంది కాబట్టి మీరు భూ సంబంధమైన వాటిని వెదకండి, పైనున్న వాటిని వెదకండి అంటాడు అపోస్తలుడైన పౌలు. మనం మన తల్లిదండ్రులకు భూ సంబంధంగా పుట్టాం కాబట్టి భూ సంబంధంగా వెదికాం, పాపాల్లో బ్రతికాం. అయితే బాప్తిసంలో ఏం జరిగిందంటే మనం పైనుండి పుట్టాం, దేవుని బీజానికి పుట్టాం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నాం. కాబట్టి ఇక మీదటి నుంచి మనం అందరిలాగే భూ సంబంధమైన వాటి కోసం వెదకకుండా పర సంబంధమైన వాటి కోసం, పైనున్న వాటి కోసం వెదకాలి, అలా బ్రతకాలి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమందు కూర్చుండి ఉన్నాడు అని అపోస్తలుడైన పౌలు అంటాడు. ఫిలిప్పీ పత్రికలో మన పౌరసత్వము పరలోకమందున్నది అని ఎరుగుదుము అని అంటాడు. పౌరసత్వము అంటే సిటిజన్షిప్. మనం బాప్తీసానికి ముందు భూ సంబంధమైనటువంటి పౌరులమే కాబట్టి అన్ని రకాల పాపాలకు లోనయ్యాం. బాప్తిసంలో మన పౌరసత్వం మారిపోయింది, మనం పరలోక పౌరులమే కాబట్టి భూమి మీద బ్రతుకుతున్నాం, కానీ మేము పరలోక పౌరులమే అనేటట్టుగా ప్రవర్తించాలి అని అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. తీతు పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి, అంటే విడిపించి, ఎలాగైతే జింక ఆ సింహం యొక్క బారి నుండి తప్పించబడిందో, ఆ సింహం నోట నుండి తప్పించబడిందో, అలా ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి, ఎందుకు విమోచించాడంట? సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను. ఒకసారి మనం బాప్తిసం ద్వారా గతకాల పాపాలను విడిపించుకున్న తర్వాత, పాత జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తంలో సమాధి చేసిన తర్వాత మనం ఎలాంటి వాళ్ళంగా ఉండాలి అంటే సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరం పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నట్టుకు తన్ను తాను మన కొరకు అర్పించుకొనెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని గతకాల సమస్త దుర్నీతి నుండి విమోచించాడు, విడిపించాడు. సింహం బారి నుండి జింక విడిపించబడినట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని విడిపించడానికి తన్ను తాను అప్పగించుకున్నాడు. అలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తంలో నూతన జీవితాన్ని పొందుకున్నటువంటి మనం సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజలుగా తయారు కావాలి. సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకొని ఇక మీదటి నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కోసం నీవు నేను బ్రతకాలి. బాప్తిసం తీసుకున్నటువంటి మనం తన కోసం పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నట్టుకు, తన సొత్తు అంటే దేవుని ఆస్తిగా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆస్తిగా చేసుకున్నట్టుకు మన కోసము తన్ను తాను అర్పించుకొనెను. బాప్తిసం తర్వాత మనం పైనున్న వాటిని వెతకాలి. మేము పరలోక పౌరులమి అని భూమి మీద బ్రతకాలి. మరలా మనం లోకంలో పాపానికి వెళ్ళకూడదు. యోహాన్ అంటాడు, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు. మరోసారి, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో అంటే బాప్తీసం ద్వారా పుట్టిన ప్రతి వానిలో దేవుని బీజము, ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి రాత్రికాల సమయంలో నీకొదేము వస్తాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, ఒకడు పైనుండి పుట్టకపోతే, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించకపోతే, అప్పటికే నీకోదేముకి చాలా వయసు, ముసలాయన వృద్ధాప్యంలో ఉన్నాడు. ఆయనతో యేసు ప్రభు అంటున్నాడు, నీవు రెండవసారి పుట్టాలి. నీవు రెండవసారి పుట్టకపోతే నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు, ఇది నిశ్చయం అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తారు కదా. అక్కడ రెండవసారి పుట్టాలి అన్న దగ్గర పైనుండి పుట్టాలి అని ఉంది. ఆ యోహాను సువార్త రాసినటువంటి యోహాను గారే ఇక్కడ అంటున్నాడు, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు, వాడు పాపం చేయజాలడు, ఎందుకంటే వానిలో దేవుని బీజం నిలిచి ఉంది కాబట్టి అని అంటున్నాడు. ప్రస్తుత క్రైస్తవ సమాజాన్ని మనం చూస్తే మేము బాప్తీసం తీసుకున్నాము అని చెప్తున్నారు. కానీ వాళ్ళు సింహము నోట నుండి విడిపించబడినట్టుగా జింక ఎంత వేగంగా పరిగెడుతుందో ఆ దరిదాపుల్లో కనిపించదో, ఇక మీదట ఎక్కడ క్రూర జంతువు ఉందని గమనిస్తూ అది తిరుగుతుందో. ఎందుకంటే ఒకసారి ఆ చర్మం చిరిగిపోయిన తర్వాత, ఆ సింహపు గోర్లు ఆ జింక శరీరంలో దిగబడిన తర్వాత, ఆ సింహపు కాటును రుచి చూసినటువంటి అది ఇక మీదట నిర్లక్ష్యంగా ఉండదు, తప్పించుకుని తిరుగుతుంది. ఎంత వాస్తవమో మరి క్రైస్తవులు నేను గతకాలంలో ఉన్నటువంటి స్థితి ఎంత నీచమైంది, ఎంత భయంకరమైంది, ఆ పాపము తాలూకు చేదు, నీసు, దుర్గంధం, ఆ పాపము తాలూకు సిగ్గు, అవమానం అన్నది ఎంత భయంకరమైంది, ఎంత హేయమైంది అనేది గమనించి ఇక మీదట ఆ పాపపు లక్షణాల వైపు చూడకుండా ఆ పాపాలకి దూరంగా పరిగెడుతూ ఎక్కడెక్కడ శోధనుంది, పాపం పొంచి ఉంది అని గమనిస్తూ తప్పించుకుని తిరగాలి కదా క్రైస్తవులు. కానీ ఈరోజు క్రైస్తవ సమాజంలో మేము బాప్తీసం తీసుకున్నామని చెప్పుకుంటున్నారు, కానీ పదే పదే మరలా అదే పాపానికి వెళ్తూ, బ్రదర్ నేను శోధించబడుతున్నాను, బ్రదర్ నేను మరలా పాపంలో పడిపోయాను, నేను మరలా వ్యభిచారంలో పడిపోయాను, నేను మరలా బాప్తిసానికి ముందు ఉన్నట్టుగానే ప్రవర్తిస్తున్నాను, ఇలాంటి ప్రశ్నలు మరలా మరలా లేవదీసుకుంటున్నాము అంటే మనకి ప్రభువైన యేసుక్రీస్తు వారు దేని నుండి మనల్ని విమోచించాడు, యేసు ప్రభు రక్తంలో కడగబడ్డం అంటే అర్థం ఏంటి, బాప్తిసం అంటే ఏంటి అనే స్పృహ లేని కారణం చేత ఇలాంటి పాపాల్లో మరలా మరలా పడుతున్నాం. ఒక్కసారి సింహపు కాటు తిన్నటువంటి ఆ జింక ఆ దరిదాపుల్లో ఉండదు కదా, పరిగెడుతుంది కదా. మరి మన గతకాల పాపంలో ఇంత నీచమైనటువంటి బ్రతుకు బ్రతికామే, ఆ అవమానాన్ని ఇప్పటికీ మన ఆత్మ పానం చేస్తూ ఉంది, ఆ సిగ్గుని ఇప్పటికీ మన మనసాక్షి తట్టుకోలేక తలదించుకుంటూ ఉంది. మరలా ఆ పాపం వైపు ఎలా తొంగి చూస్తాం? మరలా ఆ పాపం పరిధిలో, ఆ సరిహద్దుల్లో ఎందుకు మనం ఉంటున్నాం? అక్కడి నుంచి పరిగెత్తాలి కదా. ఓ తిమోతి, నీ యవ్వనేచ్ఛ నుంచి పారిపో అని అపోస్తలుడైన పౌలు అన్నటువంటి హెచ్చరిక మన గుర్తుకు లేదా? యవనేచ్ఛ నుంచి పారిపో పారిపో అంటే సింహపు పంజాలో చిక్కుకున్నటువంటి ఆ జింక ఎలా పరిగెడుతుందో దాన్ని పారిపోవడం అంటారు. అలా ఓ తిమోతి, యవనేచ్ఛ నుంచి పారిపో పారిపో అంటే ఈరోజు ఎంతమంది క్రైస్తవులు పాపం నుంచి పరిగెడుతున్నారు? బాప్తిసం తీసుకున్నాను పేరు మాత్రమే తప్ప మరలా మరలా లోకానికి, మరలా పాపానికి, మరలా కావాలని వీళ్ళే శోధనని వెతుక్కుంటూ పోతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు చెప్పింది ఏంటంటే, మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుంచి తప్పించు అని ప్రార్థన నేర్పిస్తే, ప్రతినిత్యం ప్రతి క్రైస్తవుడు మమ్మల్ని శోధించబడకుండా దుష్టు నుంచి తప్పించు, మమ్మల్ని విడిపించు అని యేసు ప్రభు ప్రార్థన నేర్పిస్తే, ఎంతమంది క్రైస్తవులు ప్రభువా నేను గతంలో పాపిని, ఆ పాపపు తాలూకు చేదుని నీసుని నా ఆత్మ పానం చేస్తూ ఉంది, మీరు మీ మహా కనికరంతో మీ జాలి దయతో మీరు ఉచితంగా నన్ను నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా చేశారు, మీ ప్రాణత్యాగాన్ని బట్టి నా ప్రాణం తప్పించబడింది, నాయనా నేను బలహీనుడిని, మరలా లోకంలో వెళ్తున్నప్పుడు అనేకమైన శోధనలు పాపం నుంచి నన్ను తప్పించు, దుష్టుడి నుంచి తప్పించు అని ప్రతినిత్యం ప్రభువైన యేసుక్రీస్తు వారి పాదముల చేత మోకరించి ఆయన సహాయాన్ని వేడవలసినటువంటి క్రైస్తవులు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? నాకు అది లేదు, నాకు ఇది లేదు, అది కావాలి, ఇది కావాలి అని భౌతికమైన విషయాల కోసం ప్రార్థన చేస్తున్నారు తప్ప, మంచిదే భౌతికమైన అవసరాల కోసం ప్రార్థన చేద్దాం, మనం మనుషులం కదా. కానీ అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు భూ సంబంధమైన వ్యక్తులు కాదు కాబట్టి పైనున్న వాటిని వెతకండి అని అంటే, భూ సంబంధంగా మనం బ్రతకాలి, మంచిదే అడుగుదాం, కానీ పర సంబంధమైన విషయాల మీద, పరలోక సంబంధమైన విషయాల మీద, ఆత్మీయమైన విషయాల మీద ఈ పాపాన్ని తప్పించుకునే విషయంలో ఇంకెక్కువ శ్రద్ధ ఉండాలి కదా, జాగ్రత్త ఉండాలి కదా. ఎంతమందిని దుష్టు నుంచి తప్పించు, శోధన నుంచి తప్పించు. పేతురు అంటాడు, అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదనా అని వెదకుచూ తిరుగుతున్నాడు అనేటువంటి మాట ప్రయోగించాడు. అపవాది అంట మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించే సింహంలాగా ఎవరిని మృంగుదనా అని వెదకుచూ తిరుగుతున్నాడు అనంటే ఎంతమందికి ఈ మాటలో ఉన్న తీవ్రత అర్థమైంది?
బాప్తిసం తీసుకున్న వెంటనే మనం సాతాను అధికారం నుంచి విడిపించబడి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అధికారంలోకి వచ్చాం. మరి అపవాదికి కోపం ఉండదా? నా అధికారం నుంచి విడిపించబడి అటువైపు వెళ్ళాడే అని గర్జించే సింహంలాగా మనల్ని ఎక్కడ పట్టుకోవాలని, ఎవరికి ఎలాంటి ఎరవేయాలని, ఎన్ని చోట్ల ఎన్ని విధాలుగా పొంచి ఉంది అది మనల్ని మరలా పాపంలోనికి లాగడానికి ఎంతగా పొంచి ఉంది అనే స్పృహ ఎంతమందికి ఉంది? బాప్తిసం తీసుకున్నామని పేరే తప్ప పాత జీవితాన్ని జీవిస్తున్నాం. బాప్తిసంలో ఏం జరిగిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అపవాది అధికారంలోంచి మనల్ని విడిపించాడు. పాపపు బంధకాల నుంచి మనల్ని విడిపించాడు. మన దోషాలు అతిక్రమాలు ఉచ్చులో నుంచి మనల్ని విడిపించాడు. దాన్ని బాప్తిసం అంటారు. అలా విడిపించబడ్డామనే స్పృహ అనుకుంటే ఇక మీదట ఆ దరిదాపుల్లో అపవాదికి చిక్కేటువంటి ఆ పరిస్థితుల్లో నుంచి, ఆ దోషాలు, అతిక్రమాలు, పాపాలు, వీటి తాలూకు జ్ఞాపకాల్లో నుంచి, వీటి తాలూకు ఆనవాళ్ళలో నుంచి ఎంత సాధ్యమైతే అంతగా పరిగెత్తాలి, పారిపోవాలి. యవనేచ్ఛ నుంచి పారిపోవాలి. ఎక్కడెక్కడ పాపం మన కోసం ఎలా పొంచి ఉందో గమనిస్తూ మెలకువగలిగి మన క్రైస్తవ జీవితాన్ని జీవించాలి. పరలోక ప్రయాణాన్ని సాగించాలి. సింహం అడవిలో గర్జించినప్పుడు ఆ గర్జన మిగిలినటువంటి జంతువులకు వినబడుతుంది. కానీ అపవాది గర్జించినప్పుడు మన భౌతికమైన చెవులకి ఆ గర్జన వినిపించదు. కాబట్టి ఆత్మీయమైనటువంటి చెవులతో పాపం ఎక్కడ ఎలా పొంచి ఉంది, ఎలా గర్జిస్తుందని వింటూ మన విశ్వాస ప్రయాణాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో కొనసాగించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో కలిసేంత వరకు మెలకువ కలిగి, జాగ్రత్త కలిగి ఈ లోకంలో మన విశ్వాస ప్రయాణాన్ని సాగించాలి. బాప్తిసం తరువాత నూతన సృష్టిగా మార్చబడడానికి ప్రయాసపడడం వల్ల మరలా పాత జీవితాన్ని జీవించడానికి మరలా పాపంలో పడిపోతున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితి. సహోదరుడా, సహోదరి, నీవు బాప్తిసం తీసుకుని ఎంతకాలమైంది? ఇప్పటికి నీలో ఏ మార్పులు వచ్చాయి? గతంలో నీవు ఏ శరీర అవయవాలనైతే పాపపు సాధనాలుగా, దుర్నీతి సాధనాలుగా, ఆయుధాలుగా, పరికరాలుగా ఉపయోగించావో బాప్తిసం తర్వాత అదే శరీరాన్ని, అవే అవయవాలని నీతి సాధనాలుగా ఉపయోగించడానికి ఎంత ప్రయాసపడుతున్నావు? పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను అనేటువంటి లేఖనం ప్రకారంగా నీ పాత జీవితాన్ని యేసు ప్రభు రక్తంలో, ఆ బాప్తిసంలో సమాధి చేసి సమస్తం క్రొత్తవయ్యాయి అనే దానికి నూతన సృష్టిగా చేయబడడానికి ఎంత ప్రయాసపడుతున్నావు? ప్రతినిత్యం పాపాన్ని, శోధని తప్పించుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదముల చేత ఎంతగా ఆధారపడుతున్నావు, సహాయాన్ని వేడుతున్నావు, ప్రభువా నన్ను దుష్టు నుంచి తప్పించు అని. ఈ విశ్వాస ప్రయాణంలో ఎక్కడెక్కడ నీ కోసం అపవాది పొంచి ఉంది నిన్ను పట్టుకోవడానికి, మరలా లోకంలోనికి లాగడానికి అని ఎంత మెలకువగలిగి ప్రవర్తిస్తున్నావు?
ఒక్కసారి నీకై నీవు పరీక్షించుకో. బాప్తీసం తీసుకుంటున్నావంటే పాత జీవితాన్ని సమాధి చేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన శరీరమందు ధరించి ప్రభు అయిన యేసుక్రీస్తులాగా బ్రతకడానికి సిద్ధపడుతున్నావు, నూతన సృష్టిగా చేయబడుతున్నావు అని అర్థం. నీ బాప్తీసానికి సార్థకత చేకూరుతుందా? లేకపోతే బాప్తీసం తీసుకున్నానని పేరు మాత్రమే ఉందా?